Welcome to T V nine digital. నేను లుంబిని బూచలా. ఈ వారం ఫిల్మీ అప్డేట్స్ ఏంటో ఓసారి లుక్కేద్దాం. ప్రభాస్ రాజాసాబ్ మూవీ నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేశారు. So pan India rebel star Prabhas చేస్తున్న సినిమాల్లో రాజాసాబ్ ఒకటి. పక్కా హారర్ ఫ్యాంటసీ ఎంటర్టైనర్ వింటేజ్ ప్రభాస్ ను ఈ సినిమాలో రీక్రియేట్ చేశారు డైరెక్టర్ మారుతి. రీక్రియేట్ చేయడమే కాదు, రీసెంట్ గా ఫ్యాన్ ఇండియా గ్లిమ్స్ ను రిలీజ్ కూడా చేశారు. ఆ గ్లిమ్స్ తో ఫ్యాన్స్ కు కిక్కెచ్చేశాడు ఈ స్టార్ డైరెక్టర్. ఇక ఎట్ ప్రెసెంట్ ఈ మూవీ షూటింగ్ కూడా శరవేగంగా జరుగుతుండగా ఇప్పుడు ఈ సినిమా ఫస్ట్ సింగిల్ పై లేటెస్ట్ అప్డేట్ బయటకు వచ్చింది. ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ గా పనిచేస్తున్న తమన్ ఈ సినిమాలోని ఫస్ట్ సాంగ్ పై రీసెంట్ గా బిగ్ హింట్ ఇచ్చారు. రాజాసాబ్లోని ఫస్ట్ సింగిల్ వచ్చేడాది జనవరిలో విడుదల చేస్తామని కన్ఫర్మ్ చేశారు. రాజాసాబ్ పాట వినాలి అంటే మరో ఐదు నెలలు ఆగాల్సిందే అని బిగ్ లీక్ ఇచ్చేశారు. ఇక పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ప్రొడ్యూస్ చేస్తున్న ఈ ఫిలిం వరల్డ్ వైడ్ గా ఏప్రిల్ పదిన గ్రాండ్ గా రిలీజ్ కాబోతుంది. నెక్స్ట్ ఎన్టీఆర్ మూవీ దేవరా నుండి రెండు పాట విడుదల విషయాన్ని ప్రకటిస్తూ ఓ పోస్టర్ ని రిలీజ్ చేశారు. ఫియర్ సాంగ్ తో ఫిల్మ్ మార్కెట్ లో సెన్సేషనల్ వైబ్స్ క్రియేట్ చేసిన యంగ్ టైగర్ దేవరా ఇప్పుడు ఆ వైబ్స్ ను ఓ మెలడీ సాంగ్ తో కంటిన్యూ చేయాలని చూస్తున్నారు. ఇక అందుకే అన్నట్టు ఈ మూవీ నుంచి ఓ మెలడీ సాంగ్ రిలీజ్ కు రెడీ అవుతుంది. రీసెంట్ గా ఈ సాంగ్ కు సంబంధించిన ఓ పోస్టర్ రిలీజ్ అయింది. ఇక అదే పోస్టర్ లో దేవరా తన బ్యూటిఫుల్ తంగంతో పెనవేసుకుని ఉండటం ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ స్టాండ్ గురించి ఇంట్రెస్టింగ్ బజ్ ను క్రియేట్ చేస్తుంది. ట్రిపుల్ ఆర్ తర్వాత సెన్సిబుల్ డైరెక్టర్ కొరటాల డైరెక్షన్ లో యంగ్ టైగర్ చేస్తున్న సినిమా ఇది. సో ఈ సినిమాపై ఆకాశాన్నంటే అంచనాలున్నాయి. ఆ అంచనాలు అందుకునేలా ఈ మూవీ ఫస్ట్ పార్ట్ సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ కు రెడీ అవుతుంది. ఇక next film Vijay Deverakonda V D twelve first look poster గురించి. ఫ్యామిలీ స్టార్ గా అదరగొట్టిన రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తన నెక్స్ట్ సినిమా చేస్తున్నారు. వీడి ట్వెల్వ్ వర్కింగ్ టైటిల్ తో ఎట్ ప్రెసెంట్ షూటింగ్ జరుగుతున్న ఈ సినిమా నుంచి వీడి లుక్ బయటకు వచ్చింది. గుండె లుక్ లో విజయ్ దేవరకొండ కాస్త రస్టిక్ గా కనిపించడం ఇప్పుడు ఫిల్మ్ దునియాలో హాట్ టాపిక్ అవుతుంది. ఈ లుక్ అభిమానులను బాగా ఆకట్టుకుంటుంది. వచ్చేడాది మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన ఈ మూవీ వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది. ఇక నెక్స్ట్ ఫిలిం నాని సరిపోదా శనివారం. సరిపోదా శనివారం చిత్రంతో అలరించడానికి రెడీ అవుతున్నాడు నాని. ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో రిలీజ్ కి రెడీ అయిపోతుంది ఈ చిత్రం. ఈ చిత్రంలో ప్రియాంక అరుళ్ మోహన్ హీరోయిన్ గా నటిస్తుండగా విలక్షణ నటుడు ఎస్జే సూర్య ఈ చిత్రంలో కీలక పాత్రలో కనిపించబోతున్నారు. ఇక తాజాగా మేకర్స్ ఈ చిత్రం నుంచి మరొక ఇంట్రెస్టింగ్ పోస్టర్ ను విడుదల చేశారు. పోస్టర్ లో హీరో నాని లుక్ చాలా పవర్ఫుల్ గా ఉంది. చేతిలో ఆయుధంతో కనిపిస్తున్న నాని లుక్ ఫ్యాన్స్ ను అలరిస్తుంది. Karthi next film Sardar two నుండి సరికొత్త పోస్టర్. కార్తీ చేస్తున్న చిత్రాలలో సర్దార్ టూ చిత్రంపై అందరిలో ఆసక్తి నెలకొంది. సర్దార్ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లను రాబట్టింది. ఇప్పుడు ఈ చిత్రం నుండి ఇంట్రెస్టింగ్ అప్డేట్ ను మేకర్స్ నేడు రిలీజ్ చేశారు. మాళవిక మోహన్ ఈ చిత్రంలో కీలక పాత్రలో నటిస్తున్నట్టు తాజాగా వెల్లడించారు మేకర్స్. సరికొత్త పోస్టర్ను కూడా రిలీజ్ చేశారు. ఈ పోస్టర్లో తను చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది.
Adivi Sesh next movie Goodachari two. ప్రస్తుతం డెకాయిట్ అండ్ గూఢాచారి టూ చిత్రాలు చేస్తున్నాడు అడివిశేష్. తాజాగా గూఢాచారి టూకి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ను షేర్ చేశాడు. గూఢాచారి చిత్రం ఆరేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ చిత్రం సీక్వెల్ అయిన గూఢాచారి టూ నుండి సిక్స్ మూమెంట్స్ ను షేర్ చేస్తున్నట్లు ప్రకటించారు. బ్యాక్ టు బ్యాక్ ఫిల్మ్స్ చేస్తూ దూసుకుపోతున్న ప్రియదర్శి ఇప్పుడు థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అనే మూవీ నుండి గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ప్రియదర్శి, నివేదా థామస్ ప్రధాన పాత్రలో నటిస్తున్న లేటెస్ట్ మూవీ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు. రానా దగ్గుబాటి సమర్పణలో నందకిషోర్ ఈమని ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా మూవీ గ్లిమ్స్ రిలీజ్ చేశారు మేకర్స్. ఇందులో ప్రియదర్శి లుక్, స్కూల్ సీన్స్ ఆసక్తిగా కనిపించాయి. తాజాగా విడుదలైన గ్లిమ్స్ స్కూల్ సన్నివేశాలతో ఆసక్తిగా కనిపించింది. ఇందులో ప్రియదర్శి లెక్కల మాస్టర్ ఎం చాణక్యవర్మగా డిఫరెంట్ పాత్రలో కనిపించబోతున్నారు. ప్రియదర్శి లుక్, స్కూల్లో జరిగే సన్నివేశాలు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. గ్లిమ్స్ చూస్తుంటే లెక్కల మాస్టర్గా ప్రియదర్శి పాత్ర ఆసక్తికరంగా ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇవి ఈ వీక్ లో వచ్చిన లేటెస్ట్ మూవీ అప్డేట్స్.